హాయ్ అండి అందరికీ. ఈరోజైతే చికెన్ Biryani recipe చూపిస్తూ నా స్టోరీ అయితే నేను చెప్తాను. సో ఏంటంటే నాదేం పెద్ద స్టోరీ కాదు, జస్ట్ నా లైఫ్ జర్నీ చెప్దాం అనుకుంటున్నాను. సో వినండి ప్లీజ్. మాది అయితే హైదరాబాద్ దగ్గర ఓ చిన్న పల్లెటూరు అండి, మల్లెపల్లి అటు సైడు. సో నేనైతే అక్కడే ఉండేదాన్ని అనమాట చిన్నప్పుడు. ఒక ఫైవ్ ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు నేను ఊర్లోనే చదువుకుంటూ ఉండేదాన్ని. చిన్న పాపని కదా, ఆ థర్డ్ క్లాస్ వరకు నేను చదువుకుంటా ఉన్నప్పుడు ఒకరోజు మా బాబాయ్ మ్యారేజ్ అయితే మా మదర్ తీసుకెళ్ళారు. నేను మా అమ్మాయి వెళ్ళాము. వెళ్ళినప్పుడు మా పిన్ని వాళ్ళు వాళ్ళందరూ కూడా వచ్చారండి. సో నాతో పాటు వస్తావా అని అంటే, ఆమెకి పిల్లలు లేరు అప్పుడు, మ్యారేజ్ అయ్యి ఒక టూ ఇయర్స్ ఏమో అవుతుంది. అప్పుడు పిల్లలు లేకపోతే, అమ్మ నువ్వు నాతో పాటు వచ్చేసేయ్ నేను తీసుకెళ్తాను అని అంటే, హా అని నేను తలకాయ ఊపేశాను. నేను చిన్నపిల్లనిగా నాకేం తెలీదు. సో మా అమ్మని అడిగితే వాళ్ళు ఓకే అనేసి మా అమ్మ అసలు నన్ను వదిలేసి వెళ్ళిపోయింది అనమాట, ఇంటికి వెళ్ళిపోయింది. వాళ్ళేమో ఇంకా నన్ను బస్ ఎక్కించుకొని తీసుకెళ్ళిపోతా ఉన్నారనమాట. నాకు అప్పుడు అర్థం కాలేదు ఎక్కడికి వెళ్తున్నా ఏంది అని, కానీ ఏదో బస్ ఎక్కాను వాళ్ళతో పాటు వెళ్ళిపోతున్నా అన్నట్టు తెలిసింది. ఆ తర్వాత వెళ్ళాను, నాకు పుట్టెంటుకలు కూడా తీపించలేదు అప్పటి వరకు. జుట్టు కట్ చేపించి నీట్గా స్కూల్లో జాయిన్ చేశారు. స్కూల్లో జాయిన్ అయినా అంతగా వెళ్తూ ఉన్న సెకండ్ థర్డ్కి వచ్చాను. అంటే నేను వన్ ఇయర్లోనే థర్డ్ క్లాస్కి వచ్చేసాను అనమాట. ఎక్కువ చదవకుండా బాగా, అంటే ఆల్రెడీ నేను మా పల్లెటూరులో కాబట్టి ఆ చదివిన క్లాసెసే మళ్ళీ నన్ను ఎల్కేజీలో వేస్తే అక్కడ నుంచి థర్డ్ క్లాస్ దాకా వెళ్ళిపోయాను వన్ ఇయర్లోనే. సో వన్ ఇయర్ అయ్యేదాకా కూడా మా అమ్మ నాన్న ఎవరు రాలేదు, కనీసం ఫోన్స్ కూడా ఉండేవి కాదు అప్పుడు, ఎవరి దగ్గర ఫోన్లు ఉండేవి కాదు. సో వన్ ఇయర్ తర్వాత మా అమ్మ వాళ్ళు వస్తే అప్పుడు నా ఆనందం చూసుకోవాలండి. చాలా అంటే చాలా అసలుకి ఇంకా ఎట్లా అంటే ఆనందం చెప్పుకోలేము. అమ్మ వాళ్ళని సంవత్సరం తర్వాత చూసి సడన్గా వెళ్ళిపోయిన వాళ్ళు వచ్చారు అని అంటే, ఇంక అప్పుడు వచ్చారు, తర్వాత మళ్ళీ వదిలేసి మళ్ళీ వెళ్ళిపోయారు. నేను అక్కడే. ఇంతకీ నా స్టడీ ఎక్కడ నేను అనుకున్నారా, నాది ఆంధ్రాలో అండి, గుంటూరులో జరిగింది నా స్టడీ. సో వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంక అప్పుడు అనుకున్నాను అనమాట నేను, ఓకే నేను ఇక్కడ చదువుకోవడానికి వచ్చాను, నన్ను ఇట్లా తీసుకొచ్చుకున్నారు పిన్ని వాళ్ళు అనేసి నేను అనుకొని అప్పుడు డిసైడ్ అయ్యాను, మా అమ్మ వాళ్ళు వాళ్ళు ఉన్నప్పుడు వస్తారు, లేనప్పుడు నేను ఇంతే ఉండాలి, వీళ్ళ దగ్గరే ఉండాలనేసి. సో అలానే ఉండేసి నా టెన్త్ అంతా అయిపోయింది. అంటే సెవెంత్ వరకు ప్రైవేట్ స్కూల్లో జాయిన్ అయ్యాను. తర్వాత మా మదర్కి మా ఫాదర్కి ఇద్దరికి ఆపరేషన్స్ అయ్యేసరికి కొంచెం సిచ్యువేషన్ బాగోలేక గవర్నమెంట్ స్కూల్లో వేశారు. నా టెన్త్ వరకు గవర్నమెంట్ స్కూల్ అయిపోయిందండి. తర్వాత మళ్ళీ ఇంటర్కి వచ్చేసి నేను హైదరాబాద్ వెళ్ళిపోయాను ఇంటర్ చదవాలని. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో మళ్ళీ మా మదర్ చనిపోయారు నాకు. సో మామ్ చనిపోయిన తర్వాత మళ్ళీ నేను తిరిగి గుంటూరే వచ్చాను. ఆ ఇయర్ వేస్ట్ అయిపోయింది. తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇయర్లో నన్ను మళ్ళీ ఇంటర్లో అక్కడ జాయిన్ చేశారనమాట, మళ్ళీ ఆంధ్రాలోనే గుంటూరులోనే. So inter first year second year అయిపోయింది. తర్వాత బీటెక్ కోసం నేను మళ్ళీ హైదరాబాద్ వెళ్ళాను. త్రీ ఇయర్స్ అక్కడే అయిపోయింది. ఫోర్త్ ఇయర్లో నాకు మ్యారేజ్ అయితే అయ్యింది. మా హస్బెండ్ వచ్చేసి ఆర్మీ జాబ్ అనమాట. తను వచ్చేసి నాకు ఎయిత్ క్లాస్ నుంచి తెలుసు. బట్ బీటెక్లో మేము ఒకరినొకరు ఇష్టపడి ఉండే. అది మా ఇంట్లో వాళ్ళకి చెప్తే ఒప్పుకోలేదు వాళ్ళు.
తను ఆర్మీ వద్దు అని ఇది అని చెప్పారు. బట్ నేను తనంటేనే ఇష్టం అనేసి నేనైతే అందరినీ వదిలేసుకున్నాను. హస్బెండ్ వాళ్ళ అమ్మ నాన్న కూడా అన్నారు, వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకుంటేనే చేసుకుందాంరా, లేకుంటే వద్దు అని. కానీ తను అన్నారు, తను నాకు కావాలి, తనకు అమ్మ లేదు మా, నిన్ను బాగా చూసుకుంటుంది, నన్ను బాగా చూసుకుంటుంది అని తను ఒప్పించుకొని నేనైతే చేసుకున్నారు. తర్వాత వచ్చేసి నాకు అమ్మ నాన్న వీళ్ళు ఎవ్వరు లేని లోటు అసలు లేకుండా చేశారు మా అత్త మామ వీళ్ళందరూ. అంటారు చాలామంది కూడా ఏమని అంటే, పెళ్ళయ్యాక అత్త మామలు చక్కగా ఉండరు, అత్త కోడలు ఎంత మంచిగా చూసుకున్నా కూడా అత్త ఉండదు, అత్త మంచిగా చూసుకున్న కోడలు ఉండదని. కానీ నిజం చెప్తున్నా, నాకు అలాంటి బాధ అనేది నాకు ఇంతవరకు లేదండి. మా మ్యారేజ్ ఇప్పటికీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. నాకు ఏనాడు మా అమ్మ లేదు నాన్న లేడన్న లోటు నాకు రాలేదు. ఎందుకంటే అంత చక్కగా నాకు ఒకళ్ళు నిజంగా నేను మా అమ్మ దగ్గర చిన్నప్పటి నుంచి లేను, ఆమె దగ్గర ఎక్కువ పెరగకపోయినా కూడా చాలా అంటే ఎట్లా అంటే అమ్మ లేని లోటు లేదు నాకు అన్నంతలా మా అత్తమ్మ నన్ను చూసుకుంటుంది చాలా చక్కగా. ఒక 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 ఫ్యామిలీ పోయిందంటే ఇంకో ఫ్యామిలీ మంచిది దేవుడు ఇస్తాడు, ఒక ఒకటి నీ దగ్గర నుంచి తీసుకున్నాడంటే అంతకంటే ఇంకా మంచిది నీకు ఇవ్వడానికే తీసుకున్నాడు అని నేనైతే అనుకున్నాను. నిజమండి, దేవుడు ఏదన్నా మన దగ్గర నుంచి తీసుకున్నాడంటే అంతకంటే ఎక్కువ గొప్పది నీకు ఏదో ఇవ్వాలని. సో నా లైఫ్లో మా హస్బెండ్, మా అత్త అమ్మ వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ అంతా. ఇంకా మా మ్యారేజ్ అయిపోయింది ట్వంటీ ట్వంటీ వన్లో, ట్వంటీ టూలో మా పాప పుట్టింది. నేను వచ్చేసి ట్వంటీ ఫోర్లో యూట్యూబ్ స్టార్ట్ చేశానండి. ట్వంటీ ఫిఫ్త్లో మా ఫాదర్ చనిపోయారు. ఇంకా తర్వాత నేను యూట్యూబ్ బంద్ చేద్దాం అనుకుని కూడా మళ్ళీ నా లైఫ్ కంటూ ఏదో ఒకటి ఉండాలి అనేసి నేను మళ్ళీ యూట్యూబ్ కంటిన్యూ చేస్తున్నాను. సో ఇది నా జర్నీ అయితే, ఇంకా ఇంతకంటే ఎక్కువ ఏం లేదు. బట్ అమ్మ నాన్న ఎవరు లేరు కాబట్టి నాకు అంతకంటే ఎక్కువ నన్ను బాగా చూసుకునే అత్తమ్మని మామయ్యని వీళ్ళందరూ నాకు ఫ్యామిలీ ఇచ్చాడు దేవుడు. నేనైతే చాలా హ్యాపీ అండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా స్టోరీలో జరిగినట్టు మీ లైఫ్లో ఏమైనా జరిగితే నాకైతే కామెంట్ చేసి చెప్పండి. Thank you, bye bye.